హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. కొంతమంది ఏమో బోరింగ్ వీడియోస్ అంటున్నారు, కొంతమంది ఏమో చాలా బాగున్నాయి అని అంటారు, కొంతమంది ఏమో భార్గవి మీరు చెప్పే మాటలు మాకు చాలా ఇష్టము, చాలా బాగుంటాయి అని అంటారు, కొంతమంది ఏమో డైలీ నీ వ్లాగ్స్కి మేము అలవాటు పడిపోయాం భార్గవి, నువ్వు వీడియో పోస్ట్ చేయకపోతే ఏంటి ఇవాళ పోస్ట్ చేయలేదు అని ఎదురు చూస్తాము, లేదా ఏం వీడియో పెట్టిందబ్బా అని చూస్తాము అని ఈ విధంగా రకరకాలుగా కామెంట్స్ అయితే నాకు వస్తూ ఉంటాయండి. Thank you so much అండి. ఎప్పుడు కూడా నేను నార్మల్గా కూడా పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా అందరికీ నేను నచ్చాలి అనే రూల్ అయితే లేదు కదా, కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నాకు కూడా అంతే, నేను కూడా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ లాగా నాకు అందరూ నచ్చాలని ఏం లేదు. నాకు కొంతమంది నచ్చుతారు, కొంతమంది నచ్చరు, అలాగే అన్నీ ఉంటాయి కాబట్టి నేనేం పెద్దగా పట్టించుకోను, లైట్ తీసుకుంటాను. నచ్చిన వాళ్ళైతే మాత్రం, కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మీకు వీడియో నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అండ్ అదేవిధంగా మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. యూట్యూబ్ కూడా వీడియోస్ని రికమెండ్ చేస్తుంది. ఇంకా కొంచెం మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా నలుగురికి కొంచెం వీడియో అనేది షేర్ అవుతుంది. అందుకని చెప్పి అడుగుతానన్నమాట, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ ఉదయాన్నే మంచినీళ్ళు అయితే వస్తున్నాయి. సరే బయట తొట్టి కడిగి చాలా రోజులు అవుతుంది, ఇంకా అది శుభ్రంగా తొట్టి కడిగేసేసి అందులో ఆవులు తాగడానికి నీళ్ళు అయితే నింపుతున్నాను. కొంతమంది అంటుంటారు, అబ్బా ఎంతసేపు మీరు వండుకొని తినడమేనా, ఏదైనా పక్షులకి పెట్టడం కానీ, లేకపోతే బయట జంతువులకి ఆహారం పెట్టడం కానీ, లేదా తిండి లేని వాళ్ళకి తిండి పెట్టడం కానీ, ఇలా ఏదో ఒక సేవ చెయ్యొచ్చు కదా, ఎంతసేపు మీరు యూట్యూబ్లో వీడియోలు పెట్టి డబ్బులు సంపాదించుకోవడము, మీకు కావాల్సినవి మీరు చేసుకోవడము ఇదేనా అసలు, ఏముంది మీ ఛానల్లో అని అంటుంటారు. ఒక్క వీడియో చూసి మనం ఒక మనిషిని అయితే జడ్జ్ చేయలేం కదా. అలాగే మన లైఫ్లో కూడా ఇప్పుడు నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి, పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద కనిపిస్తున్నాను కాబట్టి నన్ను ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కనిపించక ముందు అప్పుడు కూడా అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అంటే మన చుట్టూ ఎలాగూ ఉండేవాళ్ళు అనేవాళ్ళు అంటూనే ఉంటారు కాబట్టి పట్టించుకోకూడదు. ఇప్పుడు ఏంటంటే నాకు కరెక్ట్ అనిపించవచ్చు ఒక విషయము, ఆపోజిట్ మీరు నన్ను చూస్తున్నప్పుడు మీకు అది రాంగ్ అనిపించు, మీ సైడ్ నుంచి మీరు అది చూసినప్పుడు మీకు రైట్ అనిపించవచ్చు, నాకు అది రాంగ్ అనిపించవచ్చు. కాబట్టి ఎవరిని మనం ఇంప్రెస్ చేయలేము. ప్రపంచంలో ఉన్న అందరినీ కూడా మనం ఇంప్రెస్ చేసేసి యాజ్ ఏ గుడ్ పర్సన్ అని అయితే అనిపించుకోలేము. కాబట్టి నేను మళ్ళీ ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, నేను ఎవ్వరి మెప్పు కోసము అయితే నేను చెప్పట్లేదు, చెయ్యట్లేదు. నా ఇష్టపూర్వకంగా మా వారికి నచ్చి నేను వీడియోలు అయితే చేసుకుంటున్నాను. అలాగే కొంతమంది ఈ మధ్య అంటే నేను ఇది కూడా పాజిటివ్గానే తీసుకున్నాను. నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి అంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే వీడియోస్ వైరల్ అవుతున్నాయి, ఛానల్ గ్రో అవుతుంది, ఓకే నేను కూడా ఫేమస్ అవుతాను అని ఒక పాజిటివ్ థింకింగ్లోనే ఉంటాను నేను. ఎక్కడ కూడా నేనేమీ భయపడేది సమస్య లేదు. మీరు ఎలాంటి కామెంట్లు పెట్టినా ముడత మొహం, ముసలి మొహం, చీపురు వీడియో ఇలా రకరకాలుగా పెట్టినా కూడా ఏమీ పట్టించుకోను. మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు రాసేసుకోండి, అదైతే చెప్పగలను. నేనైతే ఇంకా నన్ను అభిమానించే వాళ్ళు ఎప్పుడు 100% ఈ రోజుకి కూడా అభిమానిస్తున్నారు. జ్యోతి గారు, తాడేపల్లిగూడెం నుంచి జ్యోతి గారు, హైమావతి గారు, ఇంకా లక్ష్మీ శ్రీకరి, ఇంకా తేజ, గీత ఆంటీ గారు, ఇంకా కొంతమంది అయితే నేను పేర్లు మర్చిపోయానండి, యూఎస్ నుంచి నాకు కామెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే మేము పలానా ప్లేస్లో ఉన్నామండి అని చెప్పి మీ వీడియోస్ చాలా బాగుంటాయి అని చెప్పి బెంగళూరు అయితే ఏమి, ఇంకా కొన్ని ప్లేసెస్ నాకు సడన్గా వాయిస్ ఇచ్చేటప్పుడు గుర్తు రావట్లేదండి. ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్లో నన్ను అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి అవి నేను ఆలోచించుకుంటాను. ఇలాంటి వాళ్ళ గురించి అయితే అసలు పట్టించుకోను. ఇంక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే తొట్టులో నీళ్ళు అయితే పోసేసానండి ఆవులకి. తర్వాత వచ్చేసి మొక్కలన్నీ కూడా నీళ్లు పోసాను. ఎండగా ఉనింది, మీరు చూసారు కదా, కాసేపు బాగా ఎండ ఉనింది ఉదయాన్నే. ఇంకా అంతలోపే వర్షం పడిపోయింది, కాస్త చినుకులు వచ్చేసి వాతావరణం అయితే మబ్బేసేసి మారిపోయింది. అప్పటికి నేను బట్టలు కూడా ఆరేసాను, ఉతికేసాను, ఆరేసాను. మళ్ళీ ఆ వర్షం పడే వరకు వెంటనే జీవన్ని నాన్న కొంచెం అవన్నీ తీసేసేవా అని చెప్పి అయితే చెప్పాను. ఇంక వాడు అవన్నీ తీసేశాడు. అయితే గుడి నుంచి వచ్చేటప్పుడు మా వారు కాస్త మునగాకు పట్టుకొచ్చారు. ఆల్రెడీ నేను కొద్ది రోజుల క్రితం మునగాకు తెచ్చి కడిగేసి శుభ్రంగా దాన్ని అంతా ఆరబెట్టేశాను. మునగాకుతోటి నేను వెయిట్ లాస్ అవ్వడానికి ఒక రెసిపీ, హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఒకటి టిప్ అయితే చెప్తానండి. అది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే ఆకు కొంచెం ఆరాలి నాకు, అది ఆరితే కానీ మనం అది ప్రిపేర్ చేయలేము, అందుకని చెప్పి. కానీ ఎండలో ఆరబెట్టుకోకుండా నీడలోనే మనం ఆకునైతే ఆరబెట్టాలి. ఎండలో పెడితే ఏంటంటే అది పని చేయదు అని చెప్పి నేను చూసిన దాంట్లో, చదివిన దాంట్లో నేను విన్నాను. కాబట్టి నీడలోనే మనం దాన్ని ఆరబెట్టేసేసుకోవాలి. అది నేనైతే ఇంకా ఆకంతా తీసి సంచిలోంచి కొంచెం సాలెపురుగులు అట్లాంటివి కూడా ఉంటాయి ఆకులో కోసుకొని వచ్చినప్పుడు, అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసి బాగు చేసేసి బల్ల మీద బయట ఆరబెట్టేశాను ఆకంతా కూడా శుభ్రం చేసి. తర్వాత ఆల్రెడీ పళ్ళెంలో కొంచెం ఆకు చూపించాను కదా, అది ఆల్రెడీ నేను ఆరబెట్టి పెట్టేశాను, అది ఆరిపోయింది కాబట్టి రేపు మనం దాన్ని ఏం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇంత ఫ్రెష్ ఆకు తీసుకొచ్చారు కదా అని చెప్పి పప్పు అయితే వేస్తున్నాను. టమాటా, పచ్చిమిరపకాయలు, మునగాకు కందిపప్పులో వేసి పప్పు పెట్టానండి. ఇంకా అది కుక్కర్ అయిన తర్వాత వెయిట్ దిగాక ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి పోపు పెట్టేశాను. బెండకాయ కూర కూడా చేశాను, అలాగే చారు పెట్టాను. అయితే ఆ వీడియో మొత్తం షూట్ చేయలేదు నేను. కరెక్ట్గా కుక్కర్ పెట్టిన తర్వాత నాకు ఫోన్ అయితే వచ్చింది. ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ నేను వంట చేసేసాను లేట్ అవ్వకుండా అని చెప్పి. ఇప్పుడైతే ఫోన్ అన్నా ఆపేయాలి, లేకపోతే వంట చేయడం అన్నా ఆపాలి. కొంచెం లేటుగా వంట చేస్తేనేమో నేను బయటికి వెళ్ళి రావడానికి నాకు లేట్ అయిపోతుంది. కాబట్టి ఇంకా ముందు సరే మాట్లాడుకుంటూ నేను వంట అయితే చేసేసాను. అంటే రెగ్యులర్ రెసిపీనే కదా అని చెప్పి నేను ఇంకా మొబైల్లో కూడా నేను షూట్ చేయలేదులేండి. అవసరమైతే ఫోన్ పెట్టేసి మళ్ళీ ఫోన్ చేస్తారు, కానీ ఇంకా అలా ఎందుకులే అని చెప్పి కంటిన్యూ నేను మా వాళ్ళతో మాట్లాడుకుంటూ వంట అయితే చేసేసాను. పప్పు కూర చారు పెట్టేశాను. తర్వాత బయటకు వచ్చాను. రోడ్డు మీద నీళ్లు చూసారా, ఈ కాస్త వర్షంకే బోల్డు నీళ్ళు వచ్చేసాయి రోడ్డు అంతా కూడా. అయితే నేను <laughs> షాప్కి వెళ్తున్నాను. ఏంటి భార్గవి ఎప్పుడు చూడు షాపింగ్కి వెళ్తావా, ఎక్కడికన్నా వెళ్తావా అని మీరు అనుకోవచ్చు. అవసరమైనప్పుడు తప్పదండి, కొన్ని కొన్నిసార్లు వెళ్ళాల్సి వస్తుంది. రామ్ లక్ష్మణ క్లాత్ స్టోర్కి అయితే వచ్చాను. మా బందర్లో ఫేమస్ బట్టల షాప్ ఇది. చాలా వరకు చాలామంది ఇక్కడే షాపింగ్ చేస్తారు అని అయితే అనుకుంటూ ఉంటాను. నేను కూడా నాకు అవసరమయ్యి ఇక్కడికి వచ్చాను తీసుకుందామని చెప్పనని. ఇంకా వచ్చేసి ఇక్కడ కృష్ణ అయితే వీడియో తీయరా అంటే వాడు చాలా మోమాట పడుతూ సిగ్గుపడుతూ తీసి తీయనట్టుగా జస్ట్ ఒక్క 1 సెకండ్, 1 సెకండ్ కాదు 1 మినిట్ కూడా వీడియో తీయలేదు. జస్ట్ అలా తీసి అలా తీసేశాడు. 30 సెకండ్స్ కూడా రాలేదు ఆ వీడియో అనేది, అలా తీశాడు. సరే మొత్తం మీద అయితే షాపింగ్ చేసుకొని రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత వర్షం పడింది కదా బాగా, సడన్గా ఉన్నట్టుండి ఏంటో అలికిడి అయ్యింది. ఏమిటా అని చెప్పి నేను చూస్తే ఇదిగోండి ఇక్కడ ఈ బండ చూస్తున్నారు కదా, అది వంగిపోయి పడిపోయింది లోపలికి. యాక్చువల్గా ఇదైతే మాకు వాష్రూమ్ పక్కన గోడ ఇది వస్తుంది, వాష్రూమ్ గోడ. ఇక్కడంతా పైపులు ఉంటాయి, డ్రైనేజ్ పైపులు, వాటర్ పైపులు ఇవన్నీ ఇక్కడే కనెక్షన్ అయ్యి ఉంటాయి మొత్తము. ఆ బండ అనేది మరి ఎందుకు అలా పడిపోయిందో తెలియలేదు. సడన్గా ఏంటో అలా కొంచెం అలికిడి అయినట్టుగా అనిపిస్తే ఏ పిల్లొచ్చిందా అని చెప్పని వచ్చి చూశాను. చూస్తే ఇలా ఉంది అనమాట. ఇంకా సడన్గా సరే ఇంకా ఆ కాస్త కూడా ఎక్కడ పడిపోయి లోపల పైపులు ఏమైనా డ్యామేజ్ అయిపోతాయేమో అని చెప్పి వెంటనే కృష్ణని పిలిచి నాన్న అది పక్కన పెట్టేసేవా అని అయితే అన్నాను. రోలు బరువుకి ఇంకాస్త లోపలికి వెళ్ళిపోతుందేమో అని నాకు భయమేసింది. అయితే వాడు వచ్చాడు. వచ్చి అరే చొక్కా వేసుకోరా వీడియో తీస్తున్నాను అని చెప్పాను. చెప్తే అబ్బా ఏం కాదులే అమ్మ అని చెప్పి దండం మీద ఆరేస్తే నా చీర అది చూడండి ఎలా వేసేసుకున్నాడో మెళ్ళో ఆ చీర వేసేసుకొని ఇప్పుడు ఏం కాదులే పర్వాలేదు అని చెప్పనైతే అన్నాడు. ఇంక ఇలా చేస్తూ ఉంటే ఏం చెప్తాను చెప్పండి. అరే టవలన్నా వేసుకున్నానా అంటే ఇది బాగానే ఉంది కదా అని అంటాడు. పైగా ఆ చీర వాడు ఇష్టంగా కొన్న చీర, నా మ్యారేజ్ డేకి కొన్నాడు. వీడు జీవన్ ఇద్దరు వాళ్ళ పాకెట్ మనీ తోటి కొనిచ్చారు. ఆ చీర అంటే వాడికి చాలా ఇష్టం. ఎప్పుడన్నా అంటుంటాడు, అంతేలే నేను కొనిచ్చిన చీర నువ్వు కట్టుకొనే కట్టుకో కదా అని అంటుంటాడు కూడాను. ఇంకా వెంటనే అర్జెంటుగా ఆ బరువు రోలు, రోకలి, ఆ పొత్రము అన్నీ తీసేసి పక్కన పెట్టించేసానండి. ఇంకా ఇప్పుడు అది ఓనర్ గారికి ఫొటోస్ పెట్టాలి. తర్వాత ఆయన ఎలా ఏం చేయమంటే ఇంకా అది మా వారు చూసుకుంటారు ఆ సెక్షన్ అంతా కూడా. ఇంకా ఇంతకు నేను షాప్కి వెళ్ళి ఏం తెచ్చుకున్నానో చెప్పలేదు ఏంటని మీరు అనుకొని ఉండుంటారు వెంటనే. ఇదిగోండి దేవతా వస్త్రాలండి, వీటిని ఇంకా వీటికి మించింది లేదు అసలు. మనకైతే ఎవర్ గ్రీన్ ఎప్పుడూను. నావి నైటీస్ ఆల్రెడీ పాతగైపోయాయి అని చెప్పి ఆల్రెడీ పాతవి పాతగైపోయాయి, మొన్న తెచ్చుకున్నవి బాగానే ఉన్నాయి. సరే ఇంకా కావాలని వెళ్ళి తెచ్చేసుకొని షాప్కి వెళ్ళి తెచ్చేసుకున్న, ఆల్రెడీ భోజనం అయ్యాక కుట్టేసేసుకొని వేసేసుకున్నాను కూడా నేను. అంత ఫాస్ట్గా నచ్చిన పని చేయమంటే మాత్రం ఒక్కొక్కసారి చాలా స్పీడ్గా చేసేస్తూ ఉంటాను. కానీ చాలా బాగున్నాయండి. మీరు బందర్లో ఉంటే కనుక ఎవరైనా కావాలి అంటే రామలక్ష్మణలో ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ నడుస్తుందండి. 600కి 3 నైటీస్ వచ్చాయి నాకు. XXL size, పెద్ద సైజు బాగున్నాయి. క్లాత్ కూడా కాటన్, చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి బందర్లోనే ఉంటే ఎవరైనా వెళ్ళి తెచ్చుకోండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, క్లాత్ బాగుంది, సైజ్ కూడా పెద్దగా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్. అది కూడా 600కే 3 ఇస్తున్నారు. 4 కావాలన్నా ఇస్తారు ఇటు, కానీ 3 కన్నా తక్కువైతే ఇవ్వరని చెప్పి చెప్పారు. సరే నేను 3 అయితే తెచ్చుకున్నాను. ఇంకా అవి తెచ్చేసుకున్న తర్వాత మధ్యాహ్నం భోజనం అయ్యాక అవి స్టిచ్చింగ్ చేసుకున్నాను. కాసేపు స్టిచ్చింగ్ చేసుకొని వేసేసుకున్నాను. తర్వాత సాయంత్రం పిల్లలు తినడానికి ఏం చేయనర్రా అంటే, నేను చేసిన అలవాటు ఏంటంటే నేను ఓట్స్ తింటూ మధ్యలో వచ్చినప్పుడు ఒక స్పూన్ పెట్టాను ఒకరోజు. చాలా బాగుందమ్మా, మేము ఇదే తింటామని చెప్పి ఆ రోజు నుంచి నన్ను పట్టుకున్నారు. ఓట్స్ కలిపి ఇవ్వు, అందులో ఫ్రూట్స్ వేసి ఇవ్వు, మేము తింటాము, అది చాలా బాగుంది అని చెప్పి గొడవ చేసేస్తూ ఉంటారు. అరే మీకెందుకర్రా అంటే అస్తమానం అడుగుతూనే ఉంటారు. అందుకు ఇవాళ సాయంత్రం కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సరే అయితే ఇవాళ ఓట్స్ తింటాము అని అంటే సరే పళ్ళు కట్ చేసి దానిమ్మ, జామకాయ, ఓట్స్, కొద్దిగా పాలు, కొంచెం పంచదార వేసాను, బ్లాక్ గ్రేప్స్ కూడా వేసాను, పొమోగ్రానేట్, అదే ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి కట్ చేసి వేసి ఇచ్చానండి. వాళ్ళతో పాటు నేను కూడా తినేసాను. ఇంకా తర్వాత వచ్చేసి సున్నుండలు చేశాను. మొన్న పప్పు వేయించాను కదా, మీతో షేర్ చేశాను. ఇంకా పప్పు బెల్లము మిక్సీ పట్టేశాను. పట్టేసి ఇంకా పిండి కాస్త వేసుకొని ఇంకా కూర్చొని ఉండలు అయితే కడుతున్నాను. ఇది అయితే మా జీవనే తింటాడు, నాకు అంత పెద్దగా ఇష్టం ఉండదు. మా వారు కృష్ణకి ఇష్టం ఉండదు, మా వారు తక్కువ, వాడి కోసమే, చిన్నవాడికి బాగా ఇష్టము. సరే వాడి గురించనే చేశాను. అసలు ఇదైతే మా అత్తగారి సెక్షను. మా అత్తగారు ఉన్నప్పుడు ఎప్పుడు ఆవిడే చేసేవారు. నేను ఎప్పుడు ఇలాంటి స్వీట్స్ కానీ మురుకులు కానీ ఇట్లాంటివి ఎప్పుడు చేసిందే లేదు. ఇవన్నీ కూడా ఆవిడే చేసేవారు మధ్యాహ్నం పూట పిల్లలు తింటారు అని చెప్పి. పొద్దున 11ంటికి నేను వంట చేసేసిన తర్వాత అత్తమ్మ ఇలాంటివన్నీ చేసి పెట్టేవారు. ఇంక ఇప్పుడు నేను ఇప్పుడిప్పుడే నేర్చుకోవడం అంటూ మొదలు పెట్టాను ఇవన్నీ కూడా. ఇంకా సున్నుండలు అయితే కాసిని చేసి డబ్బాలో పెట్టేశాను. ఇంకా వాడు అటొచ్చి ఇటొచ్చి వాడికి ఇష్టమైనప్పుడు తింటూ ఉంటాడు అని. ఇక దాని తర్వాత వచ్చేసి ఇంక ఈవినింగ్ ఓట్స్ తినేసాం కదా, అంటే కొంచెం 6:30 అయిపోయిందిలేండి. ఇంకా డిన్నర్ ఎవరికి పెద్దగా అక్కర్లేదన్నారు. అంతగా అవసరమైతే దోశ పిండి ఉంది, దోశలు వేద్దాంలే అని అనుకున్నాను. సరే ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, ముందు ఈ చీరల పని అయితే చూద్దాము, కాస్త ఫాల్స్ అవి వేసుకునే ఉంటే వేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంక ఇవైతే బ్లౌజెస్ కట్ చేస్తున్నాను. మొన్న చూపించాను కదా మీకు చీరలు కొత్తవి ఉన్నాయి అని చెప్పనని, ఆ చీరలన్నీ కూడా కట్ చేసేస్తున్నానండి. బ్లౌజ్ పీసులు అన్నీ తీసేస్తే అవసరమైతే కుట్టించుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ బ్లౌజ్ వేసుకొని అయినా కట్టేసుకోవచ్చు కదా అని చెప్పి ఈ పని అయితే చేస్తున్నాను. నేను కొనుక్కున్న చీరని చాలామంది లింక్ ఇమ్మని చెప్పి అడిగారు. మొన్న బర్త్డేకి మా వారు కొనిచ్చిన చీర ఆ లింక్ అనేది ఇచ్చానండి, అదే వీడియోకి డిస్క్రిప్షన్లో ఇచ్చాను లింక్. ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఇస్తాను. అలాగే బ్లౌజులు కూడా, మగ్గం వర్క్ బ్లౌజులు కూడా నేను Meesho లో కొన్నాను అని చెప్తే కొన్ని లింక్స్ ఇమ్మని చెప్పి అది కూడా అడిగారు కదా, అవి కూడా ఇస్తాను. అదేవిధంగా టాప్ కూడా నేను మొన్న టాప్ తీసుకున్నాను అని చెప్పి చూపించాను కదా, అది కూడా. ఇవన్నీ కూడా నేను Meesho ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు ఎవరైనా కావాలంటే చెక్ చేసుకోండి, తీసుకోండి. అదైతే చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రము, చాలా తక్కువ ప్రైస్లో వచ్చిందని చెప్పాను. షార్ట్ వీడియోలో కూడా అడుగుతున్నారు కానీ షార్ట్ వీడియో కింద లింక్ ఇవ్వడానికి రావట్లేదండి. అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడానికి ఆ లింక్ ఇచ్చినా ఓపెన్ అవ్వదు మీకు, లాంగ్ వీడియోలోనే ఓపెన్ అవుతుంది. అందుకే చెప్తున్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాంగ్ వీడియోలోనే ఓపెన్ చేయండి. అయితే ఎవరో ఒకళ్ళు కామెంట్ కూడా పెట్టారు, కమ్యూనిటీలో పోస్ట్ చేయండి భార్గవి, అక్కడ కూడా మీకు లింక్ ఓపెన్ అవుతుంది అని చెప్పనని అన్నారు. తప్పకుండా పోస్ట్ చేస్తానండి, అక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడ వీలైతే అక్కడ నేను మ్యాక్సిమం లింక్స్ ఇచ్చే అవైలబుల్ ఉన్న చోటంతా కూడా మీకు లింక్స్ అయితే ఇస్తున్నాను. ఈ మధ్య తెలుసుకున్నాను నేను, ఇంతకుముందు నాకు తెలిసేది కాదు, అందుకే ఇస్తానని చెప్పి ఇంత ధైర్యంగా అయితే చెప్తున్నాను. చూసారా, దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, ప్లెయిన్గా వచ్చింది, వచ్చి బార్డర్ వచ్చింది, మంచి షైనీగా కొడుతుంది కదా వీడియోలో కూడా. నైట్ టైం అయినా కూడా చీర బాగా కనిపిస్తుంది కదా, చమక్ చమక్ అని, చాలా బాగుందండి. కలర్ ఒకటేనా అని అనిపించింది. మార్నింగ్ నేను కట్టుకున్న చీర ఈ చీర ఒకటే, కానీ అది సిల్క్లో ఉంది కదా, ఇదేంటంటే పట్టు చీర టైప్లో ఉంది కాబట్టి రెండు వేరే వేరే. ఇదేమో ఫంక్షన్స్కి అలా కట్టుకోవచ్చు, అదేమో ఏదో చిన్నగా ఎటన్నా వెళ్తుంటే మనం బయటకు వెళ్తున్నా లేకపోతే గుడికి వెళ్తున్నా అలా కట్టుకోవచ్చు కదా అని అనిపించింది. మొత్తం మీద శారీస్ అయితే బాగున్నాయి. శారీస్ ఏమో కానీ ఇప్పుడు మీరు నన్ను చూస్తుంటే నైటీ చూసారా ఎంత పెద్దగా ఎంత హాయిగా ఉందో. నేను ఉతికిన తర్వాత స్టిచెస్ వేద్దాంలే, మళ్ళీ షింక్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను స్టిచెస్ కూడా వేయలేదు. ఒకసారి వాష్ చేసిన తర్వాత అప్పుడు షింక్ అవుతుందా ఏంటి అని చూసుకొని అప్పుడు వేద్దాము అని చెప్పనని. రామలక్ష్మణ మీరు ఎవరైనా బందర్లో ఉంటే మీకు కావాలి అంటే విజిట్ చేయండి, బాగున్నాయి. పైగా ఇప్పుడు సమ్మర్ కదా, కొత్తగా ఆఫర్స్ కూడా పెట్టాడు. ఆ ఆఫర్లోనే నేను తీసుకున్నాను. ఇవి బాగా వచ్చాయి అనిపించింది. ఇంకా నేను ఈ పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను ఎక్కడొక్కడ. ఇంకో నైటీలు కూడా 2 3 తెచ్చాను కదా, అందులో ఇవి రెండు కూడా క్లాత్ కింద, నేను కొంచెం పొట్టిగా ఉంటాను కదా, ఇవి హైట్ ఎక్కువగా ఉంటాయి, అది కూడా కింద కొంచెం కట్ చేసేసి ఫోల్డ్ చేసేసి కుట్టేద్దాము అని చెప్పి కట్ చేస్తున్నాను. అంటే మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఒకటే కట్ చేసి కుట్టుకొని వేసుకున్నాను. ఇంక ఇవి రెండు కూడా కుట్టాలి. ఈ పని కూడా అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకుంటే ఒక్కసారి మిషన్ ఎక్కి కూర్చున్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటిగా కుట్టేసుకోవచ్చు అని చెప్పి ఇంక ఇవన్నీ కట్ చేసేస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సింపుల్గా ఒక్కొక్క రోజు ఏంటంటే ఈ విధంగా గడిచిపోతూ ఉంటుందండి. పెద్దగా హడావిడేమీ లేకుండా, వంట పని లేకుండా ఇలా జరిగిపోతూ ఉంటుంది. యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలాగే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇది సోదనుకున్నా, సుత్తు అనుకున్నా, బోర్ కొట్టింది అనుకున్నా నేనేమీ చేయలేను. నచ్చినట్లు అనిపిస్తే, నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you. Bye bye.